హాయ్ అండి. ఈరోజు నేను మీకు మజ్జిగ అన్నంలో కానీ పప్పు అన్నంలో కానీ నంచుకుంటానికి పచ్చిమిరపకాయలు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా లేత పచ్చిమిరపకాయలు, గింజ పట్టని పచ్చిమిరపకాయలు, కారం లేనివి తీసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఘాటు పెట్టాలి. ఒక ఘాటు పెట్టి ఇదిగోండి నేను శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి ఘాటు పెట్టి ఈ డబ్బాలోకి తీసుకున్నాను. ఇదిగోండి ఇట్లా తీసుకుని ఇదిగోండి ఉప్పు ఎంత సరిపోతుంది, ఇదిగోండి ఈ గ్లాసు నిమ్మరసం సరిపోతుంది. ఇదిగోండి నేను పోసేస్తున్నాను చూడండి.
What నేనేం చెయ్య నువ్వేం చెయ్య.
ఇదిగోండి ఉప్పు సరిపోతుంది. ఇది మూడు రోజులు నానాలి. తర్వాత మనం పప్పులో నంచుకోవచ్చు, మజ్జిగన్నంలో నంచుకోవచ్చు. ఇట్లా నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఉప్పు పట్టి కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. కానీ కారం లేని కాయలు తీసుకోవాలి, గింజ లేని కాయలు తీసుకోవాలి, చిన్న కాయలు తీసుకోవాలి. మూడు రోజులు అయిన తర్వాత మనం చక్కగా కలిపి చక్కగా నంచుకోవటమే, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.